సో హాయ్ గైస్, ఫ్యూచర్లో 1000 కోట్లు కొట్టే సినిమాల గురించి అయితే మనమైతే మాట్లాడుకుందాం ఈ వీడియోలో. చిన్న సినిమాల గురించి, ఇంకా అలానే పెద్ద సినిమాల గురించి, పాన్ ఇండియా వైజ్గా గ్రాండ్గా రిలీజ్ అవబోతున్న సినిమా గురించి, ఏ సినిమా గురించి మిస్ అవ్వకుండా మనమైతే క్లారిటీగా అయితే డీటెయిల్గా అయితే మాట్లాడుకుందాం. ఈ వీడియోకి కేవలం అంటే కేవలం 100 లైక్స్ మాత్రమే టార్గెట్ ఇస్తున్నా, కొట్టేయండి చెప్తున్నా కదా. సో లేట్ చేయకుండా వీడియోలో అయితే వెళ్ళిపోదాం. సో ఈ వీడియోని ఫస్ట్ టైర్ 1 హీరోస్ నుంచి అయితే స్టార్ట్ చేద్దాం. Number 1 power star Pawan Kalyan. తన కెరియర్లో భారీ హైప్తో వస్తున్న వన్ అండ్ ఓన్లీ ఫిల్మ్ వచ్చేసరికి OG. ఈ మూవీ నుంచి ఇప్పటి వరకు 1 ఇయర్ పాటు ఎలాంటి అప్డేట్ లేకున్నా సరే హైప్ అయితే అంతే ఉందని చెప్పుకోవచ్చు. సినిమా ఎప్పుడైనా సరే రాని 500 నుంచి 800 కోట్ల గ్రాస్ కొట్టే కెపాసిటీ అయితే ఉందని చెప్పుకోవచ్చు. కానీ 1000 కోట్లు కొట్టే దమ్మున్న సినిమా అయితే కాదని నేనైతే చెప్తా. నెక్స్ట్ హరిహర వీరమల్లు, ఈ సినిమా హిట్ అయితే చాలు. సో పవన్ కళ్యాణ్ గారి కెరియర్లో ఏ సినిమా 1000 కోట్లు అయితే కొట్టేదని చెప్పుకోవచ్చు అప్కమింగ్ మూవీస్లో. సెకండ్ వచ్చేసరికి సూపర్ స్టార్ మహేష్ బాబు. తన కెరియర్లో ఇప్పటివరకు ఎలాంటి సినిమాలు అయితే 300 కోట్ల గ్రాస్ అయితే దాటలేదని చెప్పుకోవచ్చు. ఫ్యూచర్లో SSMB 29 movie ఈసారి 500 కాదు, 1000 కాదు, 1500 కోట్ల గ్రాస్ కాదు, 2000 కోట్లు కొట్టే దమ్మున్న సినిమా SSMB 29 చెప్పుకోవచ్చు. ఇంకా రాజమౌళి గారికి మహేష్ బాబు గారికి ఫస్ట్ 2000 కోట్ల సినిమా ఇదే అవుతుంది. ఈ పక్క ఎప్పుడు వచ్చినా సరే చెప్తున్నా కదా, ఈ సినిమా ఎప్పుడు వచ్చినా సరే పక్క చెప్తున్నా 2000 కోట్లు పక్క ఏ రికార్డ్ అయితే మిగిలేదని చెప్పుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ స్టార్ హీరో వచ్చేసరికి junior NTR, man of masses junior NTR అని చెప్పుకోవచ్చు. తన అప్కమింగ్ మూవీస్ ఒక్కసారి చూసుకుంటే Dragon, War 2, Devara part 2 ఈ సినిమాలు అయితే ఉందని చెప్పుకోవచ్చు. నెల్సన్తో కూడా ఒక సినిమా ఉంది, బట్ ఇంకా షూటింగ్ అయితే స్టార్ట్ అవ్వలేదు అని చెప్పుకోవచ్చు. ఎన్టీఆర్ అన్నకి రెండు సినిమాలకైతే 1000 కోట్లు కొట్టే దమ్మున్న కెపాసిటీ అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఒకటి WAR 2, ఎందుకంటే ఇద్దరు మల్టీ స్టారర్ మూవీ అయితే చేస్తున్నారు, ఇద్దరు పెద్ద స్టార్ హీరోస్ అని చెప్పుకోవచ్చు. పక్క 1500 కోట్ల గ్రాస్ కేక్ వాక్ మన WAR 2 సినిమాకి అయితే చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి Dragon, ఈ సినిమా ఎప్పుడు వచ్చినా సరే 1000 కోట్లు అయితే పక్కా ఫిక్స్, నో డౌట్. ఆ కాంబినేషన్ అలాంటిది. మరి నేను తప్పుగా చెప్తున్నానా కామెంట్ చేయండి. సో ఎన్టీఆర్ అన్నకు కూడా రెండు 1000 కోట్లు కొట్టే కెపాసిటీ అయితే ఉందని చెప్పుకోవచ్చు ఫ్యూచర్లో. ఇంకా నెక్స్ట్ స్టార్ వచ్చేసరికి మన రారాజు, ఇండియాకే ప్రజెంట్ రూల్ చేస్తున్న number 1 hero, pan India star, మన రెబల్ స్టార్ ప్రభాస్ గారు అని చెప్పుకోవచ్చు. తన అప్కమింగ్ మూవీ ఒక్కసారి చూసుకుంటే రాజాసాబ్, ఫౌజీ, కల్కి పార్ట్ 2, Salaar part 2, spirit, ఈ దాంట్లో ఏ సినిమాకి 1000 కోట్లు దాటే కెపాసిటీ ఉందంటే కల్కి పార్ట్ 2కి ఉంది. కల్కి పార్ట్ 1 1000 కోట్లు కొట్టింది. ఇంకా కల్కి పార్ట్ 2 గురించి మీ ఇమాజినేషన్కి వదిలేస్తున్నా. సలార్ పార్ట్ 2కి ఉంది, స్పిరిట్ మూవీకి ఉంది. మన ప్రభాసన అప్కమింగ్ మూవీస్లో 3 సినిమాలకైతే 1000 కోట్లు కొట్టే కెపాసిటీ అయితే ఉందని చెప్పుకోవచ్చు. కల్కికి 2000 కోట్లు ఉంది టార్గెట్. ఇంకా మన సలార్ కూడా 2000 కోట్లు, ఇంకా స్పిరిట్ 2000 కోట్లు దాటి వెళ్ళిపోతుంది. అలా 1000 కోట్లు కాదు 2000 కోట్లు కొట్టే దమ్మున్న హీరో మన ప్రభాస్ అని చెప్పుకోవచ్చు. ఫ్యూచర్లో కొట్టేస్తాడు ఈ మూవీ. ఈ 3 మూవీస్ అయితే ఫిక్స్, నో డౌట్. ఇంకా నెక్స్ట్ పాన్ ఇండియా హీరో వచ్చేసరికి వీళ్ళందరూ ఒక లెక్క అయితే ఈ హీరో ఒక లెక్క అని చెప్పుకోవచ్చు. అంటే వీళ్ళు ఇండియా వైజ్గా ట్రై చేసుకుంటే ఈ హీరో, నేను చెప్పే హీరో మన ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ గారు ఇండియా కాదు, నేషనల్ కాదు, ఇంటర్నేషనల్ అయితే ఎదుగబోతున్నాడు. హాలీవుడ్లో కూడా రిలీజ్ చేయబోతున్నాడు. ఒక ఫస్ట్ టైం అని చెప్పుకోవచ్చు. మన తెలుగు స్థాయిని, చరిత్రని మళ్ళీ నెక్స్ట్ లెవెల్లో తీసుకెళ్ళబోతున్నాడు మన ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ గారు అని చెప్పుకోవచ్చు. అదే AA 22 in A6 ఈ సినిమా 1000 కాదు 2000 కోట్లు కేక్ వాక్. ఆ మేకింగ్ వీడియో చూస్తేనే అర్థమైంది వీళ్ళ ప్లానింగ్, వీళ్ళ డెడికేషన్, వీళ్ళు తీయబోయే సినిమా ఏ లెవెల్లో ఉండబోతుందో మీ ఇమాజినేషన్కు వదిలేస్తున్న 2000 కోట్లు పక్కా. ఇంకా అల్లు అర్జున్ అప్పై మూవీస్లో ఇంకా మన త్రివిక్రమ్తో కూడా ఒక సినిమా ఉంది పక్కా. త్రివిక్రమ్తో సినిమా అంటే మైథలాజికల్కి ఇండియా వైజ్గా ఏ విధంగా క్రేజ్ ఉందో నేను సపరేట్గా చెప్పాను. బాహుబలి సిరీస్ ఏ విధంగా బాక్స్ ఆఫీస్ని బద్దలు కొట్టిందో నేను సపరేట్ చెప్పాను. ఈ సినిమా కూడా 1000 కోట్ల కెపాసిటీ అయితే ఉందని చెప్పొచ్చు. అలా అల్లు అర్జున్ అనే అప్కమింగ్ మూవీస్లో ఈ రెండు సినిమాలకైతే 1000 కోట్లు కెపాసిటీ అయితే ఉందని చెప్పొచ్చు. సో నెక్స్ట్ స్టార్ హీరో వచ్చేసరికి మన గ్లోబల్ స్టార్ రామ్ చరణ్. ఆ గ్లోబల్ పేరు ఎందుకు పెట్టుకున్నాడు అని చాలా మంది అయితే ట్రోల్ చేయొచ్చు. తన కెపాసిటీ, తన స్టార్డమ్ ఏ విధంగా ఉంటుందో నేను సపరేట్గా చెప్పాను. గుర్తుపెట్టుకోండి, మన టాలీవుడ్కి ఫస్ట్ 100 కోట్ల గ్రాస్ అందించిన హీరో మన mega power star Ram Charan, ఇప్పుడు గ్లోబల్ స్టార్ రామ్ చరణ్. సో తన అప్కమింగ్ మూవీస్ ఒక్కసారి చూసుకుంటే Peddi, ఇంకా RC16 సుకుమార్తో ఉందని న్యూస్ స్ప్రెడ్ అవుతుంది. సో ఈ రెండు మూవీసే ఉందని చెప్పుకోవచ్చు. సో Peddi మూవీ కూడా 1000 కోట్లు కొట్టే కెపాసిటీ అయితే లేదు, బట్ ఛాన్స్ అయితే ఉంది. బ్లాక్ బస్టర్ టాక్ వచ్చి, సారీ, బ్లాక్ బస్టర్ టాక్ వస్తే 1000 కాదు 1500 కోట్ల gross cake walk. Ram Charan గారికి కూడా అప్కమింగ్ ఫ్యూచర్లో ఒక సినిమాకి అయితే ఉందని చెప్పుకోవచ్చు, 1000 కోట్లు కొట్టే కెపాసిటీ. ఇంకా ఇప్పుడు ఒక చిన్న సినిమాల గురించి, టైర్ 2 హీరోస్ గురించి అయితే మాట్లాడుకుందాం. నెక్స్ట్ హీరో వచ్చేసరికి natural star Nani, tier 2 hero. So tier 2 హీరోలో 1000 కోట్లు కొట్టే కెపాసిటీ హీరో ఉందా? ఉన్నాడా అని డౌట్ రావచ్చు. బట్ హిట్ 3 హిట్ అవ్వాలి. 300 నుంచి 400 కోట్ల గ్రాస్ రావాలి. ఇండియా వైజ్‌గా మార్కెట్ ఏ లెవెల్‌లో పెరుగుతుందో నానికి నేను సపరేట్‌గా చెప్పను. తన ఫ్యాన్ బేస్, తన స్టార్టింగ్ ఏ లెవెల్‌లో ఇంక్రీజ్ అవుకుంటూ వచ్చిందో దసరా, హాయ్ నాన్న, మన సరిపోదా శనివారం మూవీతో నేను సపరేట్‌గా చెప్పట్లే. సో పక్క చెప్తున్నా, పారడైజ్‌కి బీభత్సంగా హైప్ ఎక్కుతే 1000 కోట్లు అయితే ఫస్ట్ నాని గారికి పాన్ ఇండియా వైజ్‌గా టైర్ 1లో అయితే ఎంటర్ అయిపోతాడు. ఇంకా నెక్స్ట్ ఇప్పుడు ఇండియాలో కొట్టే సినిమాల గురించి మాట్లాడుకో. అంటే ఇప్పుడు నేను టాలీవుడ్‌లో కొట్టే సినిమాల గురించి చెప్పిన కదా, 1000 కోట్లు ఏ సినిమా కొడుతుందో. ఇప్పుడు ఇండియా వైజ్‌గా చూద్దాం. నెక్స్ట్ వచ్చేసరికి కూలీ ఆఫ్ కోలీవుడ్. ఈ సినిమా కూడా 1000 కోట్లు కొట్టే ఛాన్స్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. 1000 కోట్లు ఏంటి, రికార్డ్స్ ఎగిరిపోవడం అయితే పక్క చెప్తున్నా. పక్క ఈ సినిమాకి 1000 కోట్లు అయితే ఉంది. నెక్స్ట్ WAR 2 చెప్పేసిన కదా, అంటే రితిక్ రోషన్కి వస్తుంది, ఎన్టీఆర్ అన్న కూడా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి మన ఎల్సీలో ఖైదీ పార్ట్ 2కి ఉంది 1000 కోట్లు కట్టే కెపాసిటీ. అసలు ఈ సినిమాలో వస్తే ఎల్సీలో పక్క ఏదో ఒక సినిమా అయితే 1000 కోట్లు అయితే ఫిక్స్, నో డౌట్ అని చెప్పుకోవచ్చు. ఆ లెవెల్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఇంకా చావా 2 లాస్ట్లో హింట్ ఇవ్వలేదు, బట్ చావా 2 ఫ్యూచర్లో వస్తే 1000 కోట్లు కేక్ వాక్. అండ్ అంటే చావా 1 800 కోట్ల గ్రాస్ దగ్గరికి అయితే కొట్టిందని చెప్పుకోవచ్చు. సో ఇది కూడా, సో సారీ, పుష్ప పార్ట్ 3 గురించి మర్చిపోయినా, సారీ. సో అల్లు అర్జున్ అన్న కెరియర్లో, సారీ, అల్లు అర్జున్ అన్న అప్కమింగ్ ఫ్యూచర్ మూవీస్లో 3 సినిమాలకైతే 1000 కోట్లు కొట్టే కెపాసిటీ ఉంది. అల్లు అర్జున్ త్రివిక్రమ్తో ఒక సినిమా, అల్లు అర్జున్ అట్లీతో ఒక సినిమా, అల్లు అర్జున్ సుకుమార్ గారితో ఒక సినిమా. పుష్ప పార్ట్ 3 3000 కోట్లు కొట్టే దమ్మున్న సినిమా. 3000 కోట్లు రాకపోయినా సరే 2500 కోట్లు అయితే పక్క. ఎందుకంటే పుష్ప పార్ట్ 2కి 1870 కోట్ల గ్రాస్ వచ్చింది. పుష్ప పార్ట్ 3కి రాదా? ఫిక్స్, నో డౌట్ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. సో నేను ఇప్పటి వరకు చెప్పింది కోలీవుడ్ ఇంకా టాలీవుడ్ అని చెప్పుకోవచ్చు. ఇంకా శాండిల్వుడ్లో టాక్సిక్ మూవీ అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఈ సినిమా కూడా 1000 కోట్లు కొట్టే కెపాసిటీ అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే rocking star Yash after KGF chapter 2. ఇంకా మనం మలయాళం గురించి అసలుకి మాట్లాడుకోవద్దు, ఎందుకంటే వాళ్ళకి అంత కెపాసిటీ తెలియదు అని చెప్పుకోవచ్చు. ఇంకా బాలీవుడ్లో ఏ సినిమాకు ఉంది, సల్మాన్ ఖాన్ తీస్తున్న సినిమా ఏంటి, షారుఖ్ ఖాన్ గారు తీస్తున్న అప్కమింగ్ మూవీ ఏంటో కామెంట్ చేయండి. వీళ్ళు మాత్రమే 1000 కోట్లు అయితే కొడతారని చెప్పుకోవచ్చు. ఇంకా రణబీర్ కపూర్, వీళ్ళు అమీర్ ఖాన్, వీళ్ళే 1000 కోట్లు కొడతారు. ఇంకా మనం మాట్లాడుకోవాల్సింది ఇంకే ఏ హుడ్ ఉంది, మిస్ అయినా ఏదైనా హుడ్? మలయాళం చెప్పేసిన, మలయాళంకి కెపాసిటీ లేదు. ఇంకా మన బాలీవుడ్కి స్టార్ హీరోస్ మాత్రమే కొడతారు, కానీ అప్కమింగ్ మూవీస్ సరిగా అప్డేట్ అయితే లేదు. ఇంకా మన టాలీవుడ్ గురించి చెప్పేసా, ఇంకా మన కోలీవుడ్ గురించి చెప్పేసా, అన్ని హుడ్ నుంచి చెప్పేసా. సో ఇది అప్కమింగ్ ఫ్యూచర్లో ఏ సినిమాకి 1000 కోట్లు కొట్టే కెపాసిటీ ఉందో ఆ మూవీస్ అయితే చెప్పిన ఫ్రెండ్స్. ఒక 10 నుంచి 20 సినిమాలు అనుకుంటా లిస్ట్ అంతా చెప్పిన. సో వీటిలో ఏ సినిమాకి 1000 కోట్లు కొడుతుందో, ఏ హీరో ఎక్కువ 1000 కోట్లు కొట్టుకుంటా వెళ్తాడు ఫ్యూచర్లో అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఈ వీడియో అంతే. సో ఈ వీడియో మీకు నచ్చుంటే డెఫినెట్గా లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేయండి. మర్చిపోకుండా వీడియోని అయితే షేర్ చేయండి. ఇంకా నెక్స్ట్ ఎలాంటి టాపిక్ మీద వీడియో కావాలో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇలాంటి వీడియోస్ చేయడానికి అయితే మోటివేషన్ అయితే నాకైతే అవుతుంది. ప్లీజ్ మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుస్తా. సో టార్గెట్ మిస్ అవ్వకుండా 100 లైక్స్ టార్గెట్ అయితే ఫిక్స్. 100 లైక్స్ క్రాస్ చేస్తే దీనికి పార్ట్ 2 తీస్తా. అంటే పార్ట్ 2 అంటే 500 కోట్ల గ్రాస్ కొట్టే కెపాసిటీ ఉన్న సినిమాల గురించి అయితే తీస్తా. 100 లైక్స్ ఫిక్స్ ఇదైతే. ఇక కామన్ వచ్చేసరికి ఒక 20 కామెంట్స్ అయితే చేయండి. సో ఇది వీడియో మీకు డెఫినెట్గా నచ్చిందని అనుకుంటున్నా. ఈ లాస్ట్కి సోది మాట్లాడడం చాలా మీకు ఇబ్బంది అవుతుంది. బట్ చాలామంది అయితే చూస్తున్నారు, బట్ సబ్స్క్రైబ్ అయితే చేస్తలేరు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much this video watching.